విశాఖపట్నం ఆరిలోవలో మిలాదున్నబీ ఘనంగా నిర్వహించారు. ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్కే కలేషా అధ్యక్షతన సాదిఖానాలో జరిగిన మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి నజీర్, విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు తనయుడు వెలగపూడి ప్రతాపరుద్ర, ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మీర్ అబ్బాస్ హుసేన్, ప్రముఖ న్యాయవాది ఐఎం అహ్మద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. అనంతరం వారు అందరికీ విందు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మస్తాన్ జ్యువెలరీ అధినేత మస్తాన్, అక్బర్ అలీ, మొయిద్దీన్, ఫిరోజ్ బాయ్, స్థానిక టీడీపీ నాయకులు రాగా అచ్యుతరావు, రేఖ, ముగడ రాజారావు, గాడి సత్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, అతిథులు మాట్లాడుతూ,
సుఖీభవ ఎండీ గారు ఈయన ఈయన చేతికి ఆ అందరికీ దుమ్ములు ఉంటాయి కానీ ఇంకా కుడి చేతికి మాత్రం దుమ్ము లేదు. ఎందుకంటే ఆయన మంచి ఏదైనా సరే సాయం చేయమంటే కంపల్సరీగా సాయం చేస్తారు. అంటే మా మా అసోసియేషన్కి మౌంట్ ప్రెసిడెంట్ ఆయన. చెప్పాలి. తర్వాత కట్టించింది మా అన్న గొల్లపూడి రామకృష్ణ బాబు. దీనికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఆక్యుపైస్ ఎన్ని జరిగినా నేనున్నాను నీకెందుకు అనేసి కట్టించి చూపించిన వ్యక్తి మా వెలగపూడి రామకృష్ణ బాబు గారు. మా అన్న చొరవతో ముస్తఫా ముస్లిం ముస్తఫా కాలనీలో ఎనిమిది బోరింగ్లు వేయించానండి. ఆయన చొరవతో నాలుగు ట్యాంకులు కట్టించాను, రోడ్లు వేయించాను, కాలువలు చేయించాం. ఇవన్నీ ఎవరి చొరవతో చేయించాం? మేమే మేము చేసింది ఉండదు, అన్న ద్వారాగా చేయించాం, అన్న చెప్తే చేయించాం. ఎందుకంటే కష్టం ఉందంటే ముందున్న వ్యక్తి వెలగపూడి రామకృష్ణ బాబు అనేసి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మా సమాజ సేవ చేయాలంటే ఒక మతం అక్కర్లా, ఒక కులం అక్కర్లా, లేకపోతే ఒక ధనవంతుడు అక్కర్లా, మనిషి మనసు ఉండాలి. ఇవాళ మీకు ఇంత చక్కటి ఇక్కడ కూర్చునే ఈ నమూనా క్రియేట్ చేసింది ఎవరు? మా అన్న వెలగపూడి రామకృష్ణ గారు, మన శాసనసభ్యులు. ఇవాళ ఇంత పెద్ద స్థలంలో ఇంత పెద్ద బిల్డింగ్ కొనాలంటే ఆదిలోవలో మినిమం రెండు కోట్ల రూపాయలు పెట్టినట్టు రాదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వెలగపూడి రామకృష్ణ గారు బాబు గారు, వీళ్ళెప్పుడు బడుగు బలహీన వర్గాలు, ముస్లింల యొక్క పక్షపాతి. ఇవాళ మక్కా మసీదు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో పైన రూపాయలు కడుతున్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, నారా లోకేష్ గారి ఆశీస్సులు, మన వెలగపూడి అన్న ఆశీస్సులతో ఇవాళ ఒక కోటి రూపాయలు మక్కా మసీదు ట్రాన్స్ఫార్మర్తో సహా వేపించిన పార్టీ, వేపించిన నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహించిన పిల్లలకి పుస్తకాలు పంపిణీ వంటి చక్కటి కార్యక్రమంలో పెద్దలందరితో కలిసి పాల్గొనడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇందాక పెద్దలు చెప్పినటువంటి ఎక్స్టెన్షన్ వరకు, ఏసీ వరకు కూడా వెంటనే నాన్నగారికి కూడా చెప్పి ఎంత స్పీడ్గా అంత స్పీడ్గా చేయించి పారేసాను.
ఇక హాజరైనటువంటి ముస్లిం సోదరులకి, సోదరీమణులకి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు మీలాదున్ నబీ సందర్భంగా ఈ కార్యక్రమం కాళేశ్వర గారు పెట్టడం జరిగింది, అంటే వాళ్ళు పిలవడం జరిగింది. ఇంత లోపలికి వచ్చి చూసిన తర్వాత ఇంత బాగా ఇంతమంది ఆర్గనైజ్ చేయడం చాలా మంచి విషయం. మీలాదున్ నబీ సందర్భంగా మొహమ్మద్ ప్రవక్త వారు అంటే ఆయన దేవ ప్రవక్తగా ఆయన చెప్పిన సందేశం ఏంటంటే, మీ పొరుగు వారితో మంచిగా ఉండాలి, పేదలకు సహాయం చేయాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలి, అబద్ధం చెప్పకూడదు, మంచిగా ఉండాలా, సమాజానికి మంచి చేయాలా, ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఆ మహా ఈ రోజు ప్రపంచంలో సమస్యలన్నింటికీ ఒక పరిష్కార మార్గం చూపిన గొప్ప మహానుభావుడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అటువంటి వారి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడ చాలా మంది చాలా కాలం నుండి అంటే చాలా కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు, పార్టీలో కానీ మిగతా సమాజ సేవలో కానీ. వాళ్ళలో మా వాళ్ళకి గుర్తింపు ఇచ్చి వాళ్ళు కూడా ఆ అవకాశాలు ఇస్తే వాళ్ళు మరింత మంచిగా సమాజానికి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశగా కూడా ఆలోచిస్తే బాగుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ కాళేశ్వర గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
ఈరోజు తూర్పు నియోజకవర్గం పదకొండవ వార్డులో ముస్తఫా ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీ గారి ఆధ్వర్యంలో మన మీలాదుల్ నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త యొక్క పదిహేను వందల జన్మదినోత్సవ సందర్భం పురస్కరించుకొని చాలా మంచి కార్యక్రమం ఆ కమిటీ వాళ్ళు చేశారు. ఈరోజు ఆ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గం యువనేత, కాబోయే ఈ నియోజకవర్గానికి మార్గదర్శి, మా అన్నగారి కొడుకు, మా బిడ్డ అయిన ప్రతాప్ రుద్రకి, అలాగే ఈ యొక్క ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క కర్త క్రియా కర్మ మా సోదరుడు కాళేశ్వర గారు వాళ్ళ టీంకి, ఇక్కడ ఉన్న మా రాజారావు గారికి, అచ్యుతరావు గారికి, సత్యంకి, బాబ్జీ గారికి, నాయుడు గారికి, మస్తాన్ గారికి, మా గౌస్కి, ఇంకా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం పేద పిల్లలు, మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ స్కూల్కి సంబంధించిన ఉపయోగపడే పుస్తకాలన్నీ ఇచ్చి వాళ్ళకి ఒక మంచి భోజనం, బిర్యానీ కూడా వండి ఇవాళ ఇంత మంచి కార్యక్రమం ఈ యొక్క కాలనీకి సంబంధించిన షాదీఖానాలో చేయడం జరిగింది. దానికి ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన ఎప్పుడు ముస్లింల పక్షపాతి. అలాగే దీనికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఉన్న నిర్వాహకులు అడిగితే దానికి మా ప్రతాప్ రుద్ర గాని నేను గాని స్పందించి అన్న దృష్టిలో పెడతాం. దీన్ని ఒక యాభై లక్షలతోనో అరవై లక్షలతోనో ఆధునీకరణ చేసే విధంగా దీనికి ఒక చిన్న ట్రాన్స్ఫారం కూడా వేసి కింద ఏసీ చేసి పైన ఇంకో ఫ్లోర్ కడితే పేదలందరికీ ఉపయోగపడితే ఒక రెండు వందల మూడు వందల మంది పెళ్లి కార్యక్రమాలు కూడా హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అందరికీ ఉపయోగపడింది. కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేయడంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే మా అన్న వెలగపూడి గారు ముందుంటారు. కాబట్టి దీన్ని త్వరగతిన చేసి మళ్ళీ నెక్స్ట్ మీలాదున్ నబీ పండుగ వచ్చేటప్పటికల్లా ఇదే మా ప్రతాపరుద్ర చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేసి ఏసీలో ఈ ప్రోగ్రాం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలిచిన అందరి పేరు పేరు ధన్యవాదాలు.
ఈరోజు ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహించిన పిల్లలకి పుస్తకాలు పంపిణీ వంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పెద్దలు నజీర్ గారు, హుస్సేన్ గారు, వార్డు అధ్యక్షులు రాజారావు గారు, అచ్యుతరావు గారు అందరితో కలిసి పాల్గొనడం జరిగింది. పాల్గొన్న మహిళలకి, సోదరీమణులకి, సోదరులకి అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అస్సలాము అలైకుం. మా యొక్క ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా యొక్క సోదరులు మస్తాన్ జ్యువెలర్స్ వారి సహకారంతో ఆయన పుస్తకాలు డోనర్ అంతా అతనే, ఆయన సహకారంతో మీ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకు ప్రారంభించామంటే మా మొహమ్మద్ ప్రవక్త పదిహేను వందలు సంవత్సరాలు పూర్తిగా అయినందున వలన ఏరియా వైజ్ గా చాలా మంది ముస్లిమ్స్ ఇంటింటా చేసుకుంటారు. మేము మాత్రం పేదలతో చేసుకోవాలనేసి మా అసోసియేషన్ ఒక భావనతో ముందుకెళ్ళింది. కాబట్టి మా ఈ యొక్క ముస్లిమ్స్ కి ఒక రెండు వందల యాభై మందికి పిల్లలకి, స్కూల్ పిల్లలకి స్టేషనరీ పుస్తకాలు, వాళ్ళకి లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన మా యొక్క కార్యకర్తలు కానివ్వండి, మా యొక్క ఏ ఏరియా, మా ముస్తఫా కాలనీ ఏరియా ముస్లిమ్స్ కానివ్వండి, హిందువులు కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, ఎవరిని కూడా మేము భేదభావాలతో లేకుండా మా యొక్క కార్యక్రమం జరుపుతున్నాము. ఎందుకు జరుపుతున్నామంటే అల్లాహుతాలా మానవులు పుట్టించారు కానీ క్యాష్ను పుట్టించలేదు. నేను దానికి కట్టుబడి ఉండేవాడిని. మానవత్వానికి నేను ప్రాధాన్యత ఇస్తాను తప్ప ఈ క్యాస్ట్కి నేను ప్రాధాన్యత ఇవ్వను. ఎందుకంటే క్యాస్ట్ అనేది మనం పెట్టుకునేది. అల్లాహుతాలా మనకి క్యాస్ట్ పెట్టి పుట్టని పుట్టించలేదు, మానవులుగా పుట్టించాడు. దయచేసి అందరూ సమానుల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా గమనించి మీ యొక్క సహకారాలు మాకు అందిస్తే, మీరు ఎవరైనా సరే చేసుకోలేకపోతే మాకు తీసుకొచ్చి మాకు అందిస్తే మీ ద్వారాగానే మీ మళ్ళీ మేము మీ దగ్గర డబ్బు తీసుకొని మీ మీ కార్యక్రమం మేము చేయం. మీరు ఏమైనా పంచాలనుకుంటే మీరే వచ్చి డైరెక్ట్గా వచ్చి మీరే పంచాలి. అక్కడ ఒక కార్యక్రమానికి మొత్తం అంతా స్పాన్సర్ మేమే చేస్తాం. మేమే మీడియా కానీ ఆ మనుషులకి కానీ మొత్తం ఏ టు జెడ్ కుర్చీలు, సోఫాలు మొత్తం అన్ని కూడా సామ్యాలు కూడా మేమే పెట్టుకుంటాం. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా మా యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ముందుకొచ్చి మమ్మల్ని సంప్రదిస్తే ఆ ద్వారాగా మీకే పుణ్యం వస్తుంది, మాకు ఒక ఐదు పైసలు పుణ్యం వస్తుంది అనేసి మీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇచ్చిన మీడియా సభ్యులందరికీ కూడా.
ముస్తఫా కాలనీలో ఈ ముస్తఫా వెల్ఫేర్ సొసైటీ వారు మీలాద్ నబీ కార్యక్రమ శుభ సందర్భంలో మరి పిల్లలకి పుస్తకాలు పంచడం, అలాగే భోజనాలు అందరికీ భోజనాలు అయి పెట్టడం అనేది కార్యక్రమాన్ని చేస్తారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ముస్తఫా కాలనీ స్టార్టింగ్ నుండి మంచి కార్యక్రమాలు అనేది చేయడం జరుగుతుంది. అందులో మాకు కూడా భాగస్వామ్యం కల్పించడంలో అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. మరి ఈ రోజు ఈ ముస్తఫా వెల్ఫేర్ సొసైటీకి సంబంధించిన కార్యక్రమానికి మన స్టేట్ సెక్రటరీ అయినటువంటి అబ్దుల్ నజీర్ గారు రావడం జరిగింది. అలాగే మరి మా వెలగపూడి రామకృష్ణ బాబు గారు వాళ్ళ అబ్బాయి కూడా ప్రతాప్ రుద్ర గారు కూడా రావడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రోజు మా వెలగపూడి గారు ఈ ఆరిలో చేసింది చాలా ఎక్కువ అండి. ఆయనకి తాహతు మించి కూడా చేశారు. ఎందుకంటే ఒక ముస్లిం కమ్యూనిటీ కాదండి, అందరికీ ఆయన చేయడం జరిగింది న్యాయం. అందుకే ఈ రోజు ఆయన నాలుగు సార్లు ఆయన గెలవడం జరిగింది. ఇంతవరకు చరిత్ర ఇది. ఈ నాలుగు సార్లు ఒకే ఏరియాలో ఒకే కాన్స్టిట్యూషన్ లో గెలవడం అంటే ఆయన తాలూకా కాన్సల్ట్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ రోజు ఆయనకి ఈ స్టేజ్కి తీసుకొచ్చాయి. మరి అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి కూడా ఇందులో ఎంటర్ అవడం జరిగింది. ఆయన ప్రతాప్ రుద్ర గారు, ఆయనకు కూడా మనం అందరూ కలిసి ఆశీర్వదించి ఆయనకి ఆయన అంతటి స్థాయికి తీసుకెళ్లాలని, అలాగే ఎమ్మెల్యే గారి స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you.
Andhra రాష్ట్రం చూసుకుంటే కనుక దాదాపు యాభై లక్షల మంది వరకు ముస్లిం జనాభా ఉంది. ఆ యాభై లక్షల మంది ముస్లిం జనాభా భారతదేశంలో ముప్పై కోట్ల వరకు జనాభా ఉంది. మీరు సచార్ కమిటీ రిపోర్ట్ కానీ రంగరాజ్ మిశ్రా కమిటీ రిపోర్ట్ కానీ ఏది చూసుకున్నా కూడా అవన్నీ కూడా రిపోర్ట్స్ పార్లమెంట్ లో ఆ రిపోర్ట్స్ టేబుల్ పెట్టలేదు. కానీ చెప్పింది ఏంటంటే భారతదేశంలో రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా వెనకబడిన వర్గాలు ముస్లిం వర్గాలుగా ఉన్నాయి. కాబట్టి ఇంత పెద్ద జనాభా ఉన్న ఈ వర్గం ఇలాగ వెనకబడి ఉంటే కనుక వాళ్ళకి ఆర్థికంగా, రాజకీయంగా, అలాగే విద్యాపరంగా చేయూతనిచ్చి వాళ్ళకి కూడా సమానంగా అందరికీ అవకాశాలు ఇచ్చే విధంగా ఇస్తే భారతదేశం ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఈ మీలాదున్నబి సందర్భంగా ఇది మత సామరస్యానికి సంబంధించిన విషయం చెప్పేది ఏంటంటే అందరం కూడా అభివృద్ధి చెందాలంటే దేశంలో అందరూ అభివృద్ధి చెందాలి.
అయితే.
కాబట్టి ఈ దిశ ఈ దిశగా ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ రిపోర్ట్స్ కూడా ఒకసారి చదివితే కనుక చాలా క్లియర్ గా అసలు వీళ్ళ స్థితిగతులు ఏంటి, వీళ్ళు ఎందుకు వెనకబాటు ఉన్నారు, వీళ్ళ అభివృద్ధికి ఏం చేయాలనే విషయాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ దిశగా కూడా మరి తెలుగుదేశం పార్టీ తరపున మీరు కూడా దీని మీద ఒక చొరవ తీసుకొని రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరికీ కూడా ఆ ఇంకా మంచి మేలు చేస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
తర్వాత.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.